నమస్తే, welcome to A N R News Updates. Kolkata doctor అత్యాచారం హత్య ఘటనలో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్ కల్కత్తా రోడ్లపైన కల్కత్తా కమిషనర్కి సంబంధించిన ఒక బైక్ వేసుకొని తిరిగిన తిరుగుతున్నట్లు సీసీటీవీ ఫుటేజ్లో అతనికి సంబంధించిన విజువల్స్ కొన్ని కనిపించాయి. ఇతనికి అసలు పోలీసులకి సంబంధం ఏంటి? మామూలు ఒక మెడికల్ రిప్, ఇతనికి పోలీసులకు సంబంధం ఏంటి? పోలీసులతో అంటకాగడం ఏంటి? ఈ విషయానికి సంబంధించి మరొక ఈ ఆల్రెడీ కొంతమందికి పాలిగ్రాఫ్ టెస్ట్ చేశారు. ఈ విషయంలో మరికొంతమంది పోలీసులకు కూడా మరొక నలుగురు ఐదుగురు పోలీసులకు కూడా పాలిగ్రాఫ్ టెస్ట్ చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. కల్కత్తా పోలీస్కి సంబంధించి కల్కత్తా కమిషనర్కి సంబంధించిన బైక్లోనే ఆ రోజు కూడా, అంటే ఏ రోజు అయితే అభయ ఘటన జరిగిందో ఆ రోజు కూడా ఆ బైక్ను తీసుకొని రెడ్ లైట్ ఏరియాకు రెండు సార్లు వెళ్ళినట్టు తెలుస్తుంది. ఆ తర్వాత అదే బైక్ తోటి ఆర్జీకర్ కాలేజ్కి వచ్చి నాలుగు నాలుగున్నర గంటల సమయంలో థర్డ్ ఫ్లోర్లో ఉన్న సెమినార్ హాల్కి వెళ్ళి సెమినార్ హాల్ నుంచి మళ్ళీ బయటికి వచ్చి మెడికల్ విద్యార్థులతో కలిసి మద్యం సేవించినట్లు తెలుస్తుంది. ఇతడికి ఆ పోలీసులకి సంబంధం ఏంటి? ఇతడు ఒక మామూలు ఒక మెడికల్ రిప్కి పోలీసుల సహకారాలు ఏంటి? వాళ్ళతో అంటకాగడం ఏంటి? ఇక ఈ విషయంలో మిగతా నలుగురు ఐదుగురు పోలీసుల కంటే ఈ విషయంతో సంబంధం ఉన్న వాళ్ళందరికీ కూడా పాలిగ్రాఫ్ టెస్ట్ చేస్తారు అని ఇప్పుడు బయటికి వాదన వినిపిస్తుంది, చేస్తారు అని కూడా అంటున్నారు. అసలు పాలిగ్రాఫ్ టెస్ట్ అంటే ఏంటి? ఇతని పైన కూడా పాలిగ్రాఫ్ టెస్ట్ చేశారు. ఇక ఇప్పుడు ఈ ఆర్జీకర్ కాలేజ్కి సంబంధించిన ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ పైన కూడా పాలిగ్రాఫ్ టెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. పాలిగ్రాఫ్ టెస్ట్ చేయాలి, చేస్తున్నామని కూడా చెప్తున్నారు. ఎక్కడ చూసినా ఈ కేసులో వినిపించే ఫస్ట్ పేరు పాలిగ్రాఫ్ టెస్ట్, పాలిగ్రాఫ్ టెస్ట్. అసలు పాలిగ్రాఫ్ టెస్ట్ అంటే ఏంటి? ముందు ముద్దాయి అనుకున్న వ్యక్తికి అతనికి సంబంధించి హార్ట్ బీట్ అండ్ పల్స్ వీటన్నిటికీ కూడా మనం చూసాం కదా, కార్డియాలకి సంబంధించి హార్ట్కి సంబంధించి హార్ట్ బీటింగ్స్ ఎలా ఉన్నాయని చెప్పడానికి చెస్ట్కి ఒక మిషన్ లాంటిది పెట్టి ఈసీజీ చూస్తారు కదా, అలాంటి మిషనే వాళ్ళ చెస్ట్కి అండ్ వాళ్ళ చేతికి కూడా పెడతారు పల్స్ తెలుసుకోవడానికి. ఆ తర్వాత అతన్ని కొంచెం అన్కాన్షియస్కి తీసుకెళ్ళిన తర్వాత కాన్షియస్లోనే ఉంటాడు, కానీ ఇక్కడ అతన్ని రిలాక్స్ చేయడానికి ఇంజెక్షన్ వాడతారు అని వార్త ఉంది. బట్ అన్ని కేసులలో ఇంజెక్షన్ వాడరు. ఆ ఇంజెక్షన్ వాడాలి అంటే అవతల వాళ్ళ పరిస్థితిని కూడా అంచనా వేసి ఇంజెక్షన్ వాడతారు. ఇంజెక్షన్ మనకి సినిమాలో చూపించినట్టు ప్రతి కేసులో కూడా ప్రతి ముద్దాయికి కూడా ఇంజెక్షన్ వాడరు. జస్ట్ అతన్ని అన్కాన్షియస్లోకి తీసుకెళ్ళి, అంటే అతను నిజం చెప్తున్నాడా అబద్ధం చెప్తున్నాడా అనే విషయాన్ని తెలుసుకోవడానికి కొంచెం అతన్ని అన్కాన్షియస్కి తీసుకెళ్ళి ఒక జిల్లా మెజిస్ట్రేట్ సమక్షంలో, ఒక నిపుణులైన డాక్టర్ సమక్షంలో సిబిఐ చేసేదే ఈ పాలిగ్రాఫ్ టెస్ట్. ఈ టెస్ట్ సమయంలో అతను హండ్రెడ్ పర్సెంట్ నిజం చెప్తుండు అనుకోవడానికి కూడా వీల్లేదు.
చాలా మంది ఆ టెస్ట్ చేసేటప్పుడు భయానికే వాళ్ళు ఏం చెప్తారో కూడా వాళ్ళకే తెలియదు. అందువల్ల కొంతమంది దోషులు నిర్దోషులు అయ్యే అవకాశం ఉంది, నిర్దోషులు దోషులయ్యే అవకాశం కూడా ఈ పాలిగ్రాఫ్ టెస్ట్లో కనిపిస్తూ ఉంది. ఇక మన సినిమాలలో చూస్తూ ఉంటాం, ఆ సూపర్ సినిమాలో చూసిన విధంగా తప్పు చెప్పగానే ఆ మిషన్ ఏమి ఓ ఓ అని ఏమీ అరవదు. జస్ట్ వాళ్ళకి సంబంధించిన పల్స్, వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అనడానికి వాళ్ళ హార్ట్ బీటింగ్స్ అండ్ వాళ్ళ ఐబాల్, మనం ఏదన్నా రీకలెక్ట్ చేసుకుంటున్నప్పుడు ఓ అని ఇట్లా మన ఐబాల్ సైడ్కి వెళ్తుంది కదా, అప్పుడు ఆ సమయంలో నువ్వేం చేసావు అన్నప్పుడు మనం మళ్ళీ దాన్ని రీకలెక్ట్ చేసుకుంటప్పుడు ఐబాల్ అనేది సైడ్కి వెళ్తుంది రీకలెక్షన్ సమయంలో. అలా కాకుండా వాళ్ళు ఏదంటే అది చెప్తున్నారు అనుకోండి, వాళ్ళు ముందే ఇది చెప్పాలి అని డిసైడ్ అయ్యి చెప్తున్నారు అనుకోండి, అప్పుడు దానికి సంబంధించి ఈ పాలిగ్రాఫ్ టెస్ట్లో వాళ్ళు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా కొంతవరకు మాత్రమే తెలుస్తుంది. కోర్టు దీన్ని పరిగణలోకి కూడా తీసుకోదు. కేవలం కోర్టు పరిగణలోకి తీసుకోకపోయినా కానీ ఇది ఒక చిన్న ఎవిడెన్స్గా మాత్రమే పనికొస్తుంది, కానీ హండ్రెడ్ పర్సెంట్ కోర్టు దీన్ని పరిగణలోకి తీసుకోదు. ఫర్దర్గా కోర్టు ప్రొసీడింగ్స్ కానీ కేసుకి సంబంధించి ముందుకు సాగాలంటే ఇది ఒక ఎవిడెన్స్గా పనికి వస్తుంది, కానీ హండ్రెడ్ పర్సెంట్ కోర్టు అయితే దీన్ని పరిగణలోకి తీసుకోదు. ఏది ఏమైనప్పటికీ కూడా ఆర్జీకర్ కాలేజ్లో జరిగిన ఈ ఘటన అమానవీయ ఘటన. ఈ ఘటనలో ప్రిన్సిపాల్ ప్రమేయం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఇందులో ఇంకా మనం చెప్పుకోవడానికి వినడానికి సిగ్గుచేటుగా ఉన్న ఇంకొక విషయం ఏంటంటే, ఒక మహిళ అయి ఉండి mamatha benerjee, బెంగాల్ ముఖ్యమంత్రి ఆమె అండ్ హోంమంత్రి ఆమె, చివరికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఆమె, ఇన్ని ఆమె అయ్యుండి కూడా చివరికి ఆమె ప్రొటెస్ట్ చేస్తున్నది. ఎవరిని ఎవరి కోసం ప్రొటెస్ట్ చేస్తున్నాం? ఈ కేసులో పూర్వాపరాలు తప్పొప్పులన్నీ తేల్చాల్సిన దానివి నువ్వే, కమిషనర్ వేయాల్సిన దానివి నువ్వే. నువ్వు ఎవరి మీద ప్రొటెస్ట్ చేస్తున్నావు, ఎవరి మీద చేస్తున్నావు? అసలు జనాల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారా? ఈ నాకేమనిపిస్తుందంటే ఇది మరొక నిర్భయ case లాగా ప్రతి ఒక్కరికి కనిపిస్తుంది. ఇది అభయ case కాదు, నిర్భయ case. ఫైనల్గా ఈ కేసులో ఆ అభయకి న్యాయం జరుగుతుందని మీరు అనుకుంటున్నారా? చూస్తుంటే ఇది రోజు రోజుకి సాగుతుంది, ఇందులో ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎంటర్ అవుతున్నారు, ఇంకా పెద్దగా అవుతుంది పెద్దగా అవుతుంది case తప్ప అభయకి న్యాయం జరిగేలాగా ఏమీ కనిపించడం లేదు. వాళ్ళ అమ్మ నాన్న రోదన అరణ్య రోదన అయిపోయింది. ప్రతి ఒక్కరు ఈ అభయ కేసుకు సంబంధించి సందీప్ ఘోష్ని, సంజయ్ రాయ్ని అండ్ అక్కడున్న ఫ్రెండ్స్ని ఇటువంటి వాళ్ళని మాత్రమే చూపిస్తున్నారు. కానీ పాపం ముప్పై ఒక్కేళ్ల కూతురు, చేతికి అందొచ్చిన కూతురు, ఇక రెండు మూడు నెలలైతే పెళ్లి చేసే వాళ్ళేమో, చేతికి అందొచ్చిన కూతురు అదే రోజు నైట్ మాట్లాడింది, అమ్మా నాకు భయంగా ఉంది ఇక్కడ ఉండడం, ఎంత భయంగా ఉందంటే నాకు ముప్పై ఆరు గంటలు పని దినాలు ఇచ్చిర్రు, నేను ఎట్లుండాలి ఇక్కడ, నాకు ఇబ్బంది అవుతుందంటే వాళ్ళమ్మ అప్పుడు కూడా అన్నదంట, రామ్మా నీకు అంత ఇబ్బంది అయితే అని. లేదమ్మా ఇంకొక ఏడాది చేస్తే నాకు పీజీ అయిపోతుంది, నేను ఒక మంచి డాక్టర్గా బయటికి వస్తా.
ఇప్పుడు ఎగ్జామ్స్ దగ్గర వచ్చినాయి, నేను రాలేనమ్మా అని చెప్పిందంట. తెల్లారేసరికి బిడ్డ శవమై కనిపించింది. పాపం అప్పటికి కూడా వాళ్ళకి ఆ శవాన్ని చూపించకుండా మూడు గంటలు తీసుకుపోయి చెస్ట్ విభాగంలో కూర్చోబెట్టిరు. తర్వాత కూడా ఏదో నామమాత్రంగా వాళ్ళ చుట్టాలకు చెప్పుకునేంత టైం కూడా ఇవ్వకుండా హడావిడిగా దహన సంస్కారాలు చేసిరు. దహన సంస్కారాలు చేసేటప్పటికి కూడా ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేదు. ఫైనల్గా దహన సంస్కారాలు అయిపోయినాక పోస్ట్ మార్టం రిపోర్ట్స్ అన్ని వచ్చిన తర్వాత అప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిరు. చనిపోవడానికి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడానికి పదకొండు గంటల టైం పట్టింది. అంటే దహన సంస్కారాలు వీటన్నిటికి కలిపి. అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? ఎవరిని నిర్దోషులుగా చూపించడానికి ఇవన్నీ చేస్తున్నారు? ఇక్కడైనా బెంగాల్ గవర్నమెంట్ కన్ను తెరిచి అభయ కేసులో న్యాయం జరిగేలా ఏర్పాట్లు చేయాలని, అభయ కేసులో ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడేలాగా చూడాలని కోరుతున్నాం. సో ఫైనల్గా ఇందులో ఎంతమంది దోషులున్నా, ఎంత పెద్ద తలకాయలైనా సరే శిక్ష పడకపోతే యావత్ దేశం మొత్తం మరొక నిర్భయ ఘటనలాగా ఇంకా అట్టుడుగుతుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe to A N R News Updates.